మహనీయులు మహాత్మా జ్యోతిబాపులే ఆశయ సాధనకు మనమంతా కృషి చేయాలని అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాత్మా జ్యోతిబాపులే జయంతి వేడుకల్లో అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ లాల్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి జ్యోతిబాపులే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహనీయుల జీవిత చరిత్ర, వారి త్యాగాలు, వారు సాధించిన విజయాలు, సమసమాజ ఏర్పాటు కోసం వారు చేసిన కృషి అందరికీ తెలియాలని ఈ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుతామని అన్నారు. మహనీయుల ఆశయాల సాధనకు మనమంతా కృషి చేయాలని, సమాజంలో ఉన్న దురాచారాలు తొలగించేందుకు వారి తీవ్ర కృషి, త్యాగం చేశారని, నవ సమాజ నిర్మాణం కోసం వారు చూపిన బాటలో మనమంతా నడవాలని అదనపు కలెక్టర్ పిలుపునిచ్చారు. సామాజిక సమానత్వ సాధన కోసం జ్యోతిబాపులే పోరాటం చేశారని, అదే స్ఫూర్తితో సామాజిక అసమానతలను దూరం చేసేలా తమ వంతు కృషి చేయాలని సూచించారు. విద్య అందరికీ అందాలని పూలే దంపతులు కృషి చేశారని, ముఖ్యంగా బాలికల విద్యపై పూలే దంపతులు చిత్తశుద్ధితో పనిచేశారని, అందరూ విద్యావంతులు కావాలని ఆకాంక్షించారని తెలిపారు.
శక్తి మనకు వస్తూ ఉంటుంది. ఇది అన్యాయం అని చెప్పే శక్తి మనకు వస్తూ ఉంటుంది. ఇట్లా సమాజాన్ని మార్చే బలమైన శక్తి చదువు అని చెప్పి నమ్మి దాన్ని ప్రగాఢంగా అందరికీ అందించాలి అన్నప్పుడు కొద్దిమంది చేతిలో మాత్రమే చదువు ఉండేది. సో అలాంటి చదువుని అందరికీ ఇవ్వాలనే సంకల్పంతో మహాత్మా జ్యోతిబా పూలే గారు ముందుకు రావడం జరిగింది. వారు ఇచ్చిన భిక్షతో మనం ఈరోజు అందరం కూడా ఈ స్థాయిలో చదువుకుంటా ఉన్నాం. సో అంటే అప్పుడు చదువు కనుక వారు ముందుకు రాకపోతే ఇంకా మనం కొన్ని వందల సంవత్సరాలు ఇంకా వెనుకబడే పరిస్థితి ఉండేది కావచ్చు. సో ఈరోజు ఇంత గొప్పగా మనందరం ఈ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణంగా మనం వారిని గుర్తిస్తూ ఉన్నాం. సో మనం పండుగలను ఎందుకు చేసుకుంటామంటే వారి చెప్తా ఉంటాం, మీరు సమాజంలో ఉన్న చెడును దూరంగా ఉండండి, సమాజంలో ఉన్న రుగ్మతలు దూరంగా ఉండండి, సమాజంలో దురాచారాలు దూరంగా ఉండండి, మూఢనమ్మకాలు దూరంగా ఉండండి, మంచిని ప్రోత్సహించండి. దాన్ని మనం పుణికిపుచ్చుకొని దాన్ని అందిపుచ్చుకొని.